సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, పీకల్లోతు కష్టాలలో అప్పుల్లో ఇరుక్కొని బాధపడుతున్నావు, దిక్కు తోచని స్థితిలో ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట విన్నావంటే నీకు కోరుకున్న 10 లక్షలు నీకు అందుతాయని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఏంటి ఆ సందేశం, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే మాట విను. నువ్వు కోరుకున్న నీ 10 లక్షలు నీకు అందుతాయి. నువ్వు అప్పుల బాధలతో పీకల్లోతు కూరుకొని పోయి ఉన్నావు కదా తల్లి, నీ కష్టాలు తీరికే మార్గం, అద్భుతమైన మార్గం చెబుతాను బిడ్డ, అశ్రద్ధ చేయకుండా నిర్లక్ష్యం చేయకుండా విను అని చెప్పి చెప్తున్నారు. ఆ మార్గం ఏంటో చూద్దాం. బిడ్డ, నువ్వు అప్పుల్లో కూరుకుపోయి ఉన్నావు, నువ్వు కష్టాల్లో ఇరుక్కుని ఉన్నావని నాకు అర్థమవుతూ ఉంది. నా అప్పుల బాధ తీరేదెలా, నాకు కావాల్సిన డబ్బు ఎలా వస్తుంది అని చెప్పి నువ్వు ఆరాటపడుతున్నావు కదా. దీనికి ఒక అద్భుతమైన మార్గం అనేది ఈ సాయి చెప్తాను విను. జాగ్రత్తగా పాటించి నీకు కావలసిన మొత్తాన్ని నువ్వు అందుకో. నీకు ఒక ధన యోగం కలిగే రాజయోగం పట్టబోతుందమ్మా. దానికి నువ్వు ఒకే ఒక తమలపాకు అనేది తీసుకోవాలి. తమలపాకు ఎంతో అద్భుతమైన శక్తి ఉంది. ఎవరికైనా తాంబూలం ఇవ్వాలన్నా ముఖ్యంగా దైవ పూజ అనగానే గుర్తొచ్చేది తాంబూలం అనే గుర్తు అని. తాంబూలంలో ముఖ్యంగా ఉండవలసింది ఆ తమలపాకు. ఈ దైవశక్తి గల ఈ తమలపాకు ఒకే ఒక్కటి తీసుకో. ఆ ఒక్క తమలపాకుని చక్కగా కడిగి తుడిచిపెట్టుకో. ఇప్పుడు చెప్పబోయే ఒక బీజాక్షరం అనేది ఈ ఆకు మీద రాయాలి. ఆ బీజాక్షరాన్ని రాసిన తరువాత చక్కగా ఒక గ్లాసు, గాజు గ్లాసు అనేది తీసుకో. ఒకవేళ నీ ఇంట్లో లేకపోతే తప్పకుండా ఒకటి కొనుక్కొచ్చుకో. గాజు అనేది శ్రేష్టం, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి, అవతలి వైపు తెలుస్తూ ఉంటుంది కాబట్టి, అది ఎంతో అందరి కళ్ళు పడుతూ ఉంటాయి కాబట్టి దానికి శక్తి అనేది ఎక్కువ. కాబట్టి గాజు గ్లాసు మాత్రమే తీసుకో. ఒక గాజు గ్లాసు అనేది తీసుకొని అందులో నీటిని పోయి, ఆ నీటిలో ఇప్పుడు తమలపాకు మీద నువ్వు ఒక బీజాక్షరం రాయాలి. ఆ బీజాక్షరాలు ఏంటి అంటే ఓం హ్రీం హం నమః.
ఓం హ్రీం హం నమః అనే ఈ మూడు బీజాక్షరాలని నువ్వు రాసి పచ్చ కలర్ పెన్నుతో అనేది రాయి. పచ్చ అనేది కుబేరుడికి ఇష్టమైన ఒక రంగు తల్లి. ఈ పచ్చ కలర్తో రాసి ఆ తమలపాకుని గ్లాసు నీళ్ళల్లో ముంచివెయ్యి. ఒకవేళ తమలపాకు చిన్నదిగా ఉండి ఆ నీళ్ళల్లో మునిగిపోయినా పర్వాలేదు. ఒకవేళ పెద్దదిగా ఉంటే ఆ అక్షరాలు నువ్వు రాసిన బీజాక్షరాలు మునిగేంత వరకు నీళ్ళనేది పోయి. ఇప్పుడు ఈ చేతిలో నీ చేతిలో ఆ గాజు గ్లాసును పట్టుకొని నీకు ధనయోగం కలగాలని మనస్ఫూర్తిగా వేడుకో. ఈ గాజు గ్లాసుని ఇప్పుడు ఆ తమలపాకు వేసిన గాజు గ్లాసుని నీ హాల్లో కానీ ఎక్కడైనా సరే ఒక దగ్గర పెట్టు. నీ ఇంట్లో ఏ మూలైనా సరే కొంచెం తూర్పు వైపు ఉండేలా తూర్పు సైడ్ అనేది పెట్టవలసి ఉంటుంది. ఒకవేళ హాల్లో అందరూ చూస్తారు అన్నా కూడా పర్వాలేదు. ఒకవేళ ఎవరైనా ఏంటది అని అడిగినప్పుడు అది ఏం లేదులే, వాస్తుకి పెట్టు ఉన్నాము అని చెప్తే సరిపోతుంది. ఇలా పెట్టుకున్నప్పుడు ఎవరి దృష్టి అనేది కూడా తగలదు. అంతేకాకుండా ఆ తమలపాకు మీద బీజాక్షరాలు ఉన్నందువలన నీకు అదృష్టం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇక ఎన్ని రోజులు ఈ ఆకు అలా ఉండాలి అంటే ఆ తమలపాకు కొంచెం పాడైపోతుంది అన్నప్పుడు తీసేసి తప్పకుండా ఇంకొక తమలపాకులో రాసుకో. అది ఏ వారమైనా ఏ వజ్రం ఉన్నా పర్వాలేదు, అదంతా నువ్వు చూడనవసరం లేదు. చక్కగా ఆ తమలపాకును తీసి ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లోనూ అట్లాగా వేసేసేయి. తర్వాత మరొక తమలపాకులో అదే మాదిరిగా ఆ బీజాక్షరాలు ఓం హ్రీం హం నమః అనే బీజాక్షరాలు రాసి మళ్ళీ ఆ గాజు గ్లాసులో నీళ్లు పడబోసి కొత్త నీళ్ళు అనేది నింపి మళ్ళీ వేసుకుంటూ ఉండు. ఒకవేళ ఎన్ని రోజులకు మార్చాలి అనే సందేహమే వద్దు. ఆకు పాడైపోతుంది అన్న పక్షంలో మార్చుకుంటే చాలు. ఇలా కనీసం ఒక 15 రోజుల నుంచి ఒక నెల వరకు చేసి చూడు. ఆ తమలపాకు ఆ గ్లాసు నీ ఇంట్లో ఉండేలా ఆ బీజాక్షరాలు రాసి చూడు. అద్భుతమైన మార్పు అనేది నీకు కనిపిస్తుంది. నీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ముఖ్యంగా నీకున్న అప్పుల బాధల నుంచి నువ్వు బయటపడిపోతావు. ఎలాంటి అప్పులున్నా, ఎంత పెద్ద మొత్తం నువ్వు కష్టంలో ఇరుక్కుపోయి ఉన్నా ఆ మొత్తం అంతా నీకు తీరిపోయి సంతోషాన్ని కలగజేస్తుంది. తప్పకుండా ఈ పరిహారం నువ్వు పాటిస్తే నీ ఇంట్లో ధన యోగం అనేది కలుగుతుంది. ప్రయత్నించటంలో తప్పులేదు కదా తల్లి. కాబట్టి ఒకే ఒక తమలపాకుతో నీ జాతకమే మారిపోతుందంటే నమ్ము. ప్రయత్నించి చూడు. ఈ సాయి నీకు ఒక సలహాగా చెబుతున్నాను. తప్పకుండా ఈ ప్రయోగం చేసి చూడు. నీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. కానీ తల్లి, ఈ బీజాక్షరాలు రాసేటప్పుడు చక్కగా స్నానం చేసి పరిశుద్ధంగా ఉన్నప్పుడు రాసి అందులో వేయి. అంతేకాని స్నానం చేయకుండా పరిశుభ్రంగా లేకుండా ఎప్పుడు కూడా చేయవద్దు. ఎందువల్లంటే ఆ బీజాక్షరాలకు ఎంతో శక్తి అనేది ఉంది. ఆ శక్తిని మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు రాస్తే మనకు మంచి ఫలితాలు అనేది ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క పని చేసి చూడు తల్లి, నీకు రాజయోగం, ధనయోగం, కుబేర యోగం, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. నువ్వు కోరుకున్న మొత్తం అనేది నీ చేతిలో దక్కుతుంది నీకు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, లాభం నువ్వే పొందుతావు. ఈరోజు మనకు ఒక మంచి పరిహారం బాబా గారి సందేశం ద్వారా విన్నాం కదండి. ఈ పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ధన యోగం కలుగుతుంది. మీరు ఎంత పెద్ద అప్పుల్లో కూరుకుపోయి ఉన్న అప్పుల బాధ నుంచి బయటపడిపోతారు. మీకు ఈ తమలపాకులో ఈ బీజాక్షరాలు రాసినందువలన మీకు అపర కుబేర యోగం అనేది కలుగుతుంది. మీరు ఎటువంటి ఆలోచన లేకుండా ఎవరైనా సరే ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇలా చేసి చూడండి. వారం వజ్రంతో పని లేకుండా మీకు ఎప్పుడు వీలుగా ఉన్నప్పుడు పరిశుభ్రంగా ఉన్న క్షణాల్లో ఫలితం మీరే చూస్తారు. ఎటువంటి ఖర్చు లేని ఈ పరిహారం తప్పకుండా చేసుకొని మంచి లాభం పొందాలని బాబా గారి తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.